హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు ఒక సరికొత్త వీడియోతో మేము ముందుకు అయితే వస్తున్నాము. నాగలి దుంప తావడానికి అయితే వెళ్తున్నాము. ఆ నాగలి దుంప తావాలంటే సులువైన పని కాదు, కొద్దిగా లోతు అయితే తావాల్సిన అయితే ఉంటుంది అనమాట. ఆ దుంపలు ఏ విధంగా ఉంటుంది, ఎలా తాగుతాం అనేది మీకు అయితే చూపిస్తాము. మీకు అనిపిస్తుంది లేదు కానీ అది అక్కడైతే వెళ్ళాలి. నాగలి దుంప అయితే అక్కడ ఉంది. రండి, అక్కడ వెళ్ళిన తర్వాత ఏ విధంగా ఉంటుంది నాగలి దుంప, ఎలా తాగుతాం అనేది మీకు అయితే చూపిస్తాం. ఇగో ఇక్కడ ఉన్నాయి ముందు నా కమ్మల చెట్లు. ఇదిగో
ఈ సంవత్సరం పళ్ళు ఏం రాలేదు కదా వాళ్ళు.
ఈ సంవత్సరం వచ్చి ఉంటాయి కానీ గోపి, కోతులు తినేసాయి గోపి.
ఇదేం పాదు ఇది?
ఇదా ఇది జొట్టపాదు.
ఇది చుట్ట పాదు. చుట్ట పట్టలేదేమో, జొట్ట పిక్కలు.
జొట్ట పీకలు కూడా లేవు గోపి, కోతులు తినేసాయి. పొలం దగ్గర కాపుకి రాలేదు కదా ఈ సంవత్సరం మనము.
అవును,
కమలా పళ్ళు కూడా ఈ జొట్ట పీకలు అన్నీ తినేసాయి కోతులే. ఇలా దారి
ఇలా పైకి ఎక్కాలా?
ఈ గడ్డి కానీ మన ఆవులకి తీసుకెళ్ళి ఇస్తే చాలా తింటాను.
గోపి ఇదిగో ఇక్కడ ఉంది గోపి దుంపపాదు, ఇదిగో
ఉందా?
చూసావా? ఇంకొకటి పెద్దది ఇగో కిందన ఉంది గోపి, ఇగో ఇటు సైడ్ ఉంది ఇక్కడ గోపి. ఇవేటి గోపి?
అది దురదపడ్డ కాయలు బాలు.
ఇగో ఇగో ఇది మా ఒడియా భాషలో రెండులు అంటారు కదా, అదేనా?
అదే
దీనికి మనం చాలా దూరం ఉండాలి గోపి.
అవును బాలు, అది చిన్నది అంటుకున్నా సరే బాగా దురద పెడుతుంది.
అదిగో మీదన కూడా ఉన్నాయి గోపి. ఇదిగో
మనం ఇక్కడ దుంప తవ్వాలంటే చాలా జాగ్రత్తగా అయితే తవ్వాలి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం దుంపలు అయితే అవుతాము. ఇదిగో నాగిల దుంప తీగ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది చూడండి. ఇదిగో ఆకులు అయితే, ఇదిగో ఆకులు అయితే ఇలా ఉంటుంది. మూడు తీగలు అయితే ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇదిగో మొదలైతే ఇక్కడ ఉంది. మనం ఇప్పుడు తాగుదాము. ఇక్కడ నుంచి తాగు గోపి,
జారి వెళ్ళిపోతున్నాను నేను. ఇక్కడ రాయి ఉంది బాలు ఇక్కడ. ఇగో
తీసుకుంటుంది లేదా అది రాయి
అదే
చూడరా రే, రాయిలు తీ అటు.
ఇక్కడ ఇచ్చాను నేను రాయలు ఇక్కడ పెడతాను.
ఈ రాయి తీసుకుంటేనే మనకు తెలుస్తుంది దుంప ఉందో లేదా అని.
దుంప దుంపలు దొరుకుతాయి అంటాం లేవా
దొరుకుతాయి కానీ రాళ్ళు తీయాలి, కష్టపడాలి.
ఫ్రెండ్స్? చూడండి, మాకైతే రాయి అయితే అడ్డు వచ్చింది. ఈ రాయి తీస్తే మాకైతే దుంపలు అయితే దొరుకుతాయి. ఈ రాయి మళ్ళీ వస్తుందో లేదో మనం తవ్వాలి. చాలా పెద్దది ఉందేమో గోపి రాయి కిందన.
చాలా పెద్దది ఉంది.
ఫ్రెండ్స్ చూడండి, చాలాసేపు కష్టపడిన తర్వాత అయితే ఇదిగో రాయలు అయితే తీసాము. ఇప్పుడైతే మీకు దుంపలను అయితే చూపిస్తాను చూడండి. ఇదిగో ఇదిగో చూడండి, ఇదైతే దుంప. ఇది లేతగా ఉంది, అందుకు ఇలా తెల్లగా అయితే కనిపిస్తుంది. చూడండి ఇదిగో ఇలా వెళ్తుంది కిందన. మనం ఇంకా చాలా లోతు అయితే తవ్వాలి, కిందన వెళ్ళిపోతుంది దుంప. ఏది గుంపమ్మి
తమ్ముడు చాలా జాగ్రత్తగా అయితే తీయాలి ఇప్పుడు.
తీస్తాను గోపి. చెమటలో వచ్చేసింది నాకు చూడు.
ఏది టచ్ అప్ చేస్తాను కొంచెం. ఓకే,
సరిపోతులేరు బాబు.
చెమట చెమటలు కారిపోతున్నాయి బాలుకి కొంచెం.
చూసారు కదా ఫ్రెండ్స్, చాలా లోతు అయితే తవ్వాను. మన గోపి అయితే సగం వరకు అయితే సాయం చేశాడు. మనం ఇప్పుడు దుంపలు అయితే తీద్దాము. ఇది రాయి మధ్య నుంచి వెళ్ళింది కదా గోపి, రాయల దగ్గర అంటుకుని ఉంది, లేకపోతే
మొత్తం తీసేయాల్సింది ఒకేసారి.
మొత్తం వచ్చేవాల్సింది. చూడు ఏ విధంగా అంటుకుని ఉంది. మూడు మొత్తం ఒకసారి తీద్దామా? ఇదిగో ఇదైతే వచ్చింది ఇదిగో
అది దేనిది అసలు? అది ఏందేనా?
అదందే
తీసే. యాహూ,
ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో దుంప చాలా పెద్దది, చాలా నీట్గా చాలా బాగుంది. మనం ఇంకా రెండు ఉన్నాయి, ఇంకా అది కూడా తీయాలి.
ఆదిరా ముక్క పడిపోయింది.
ఇరిపేసావా?
ఇరగలేదు, ఇది నాకు పొడిసావు కదా, చిన్నది పొడిచి ఉండేవు కదా, అదే
ఇంకా రెండు ఉన్నాయి గోపి,
ఇది పక్కన పెట్టేసిందాం.
ఆగు. ఓకే, మనము ఈ మట్టి అంతా నీట్గా చేసుకోవాలి.
డొకరి కందా డొకరి కందా అదే
ఇదిగో ఫ్రెండ్స్, ఇది ముస్లి దుంప. మౌఢ్యా భాషలో డొకరి కంద అంటాము. కంద అంటే దుంప అని అర్థం అనమాట. ఇది ఇంకా పనికిరాదు,
అది వేరు వేరు చేసేది మేము.
తీసే మరి, నువ్వెందుకు అలా పట్టుకున్నావు?
లేదు జంటగా బాగున్నాయి,
ఫ్రెండ్స్ చూడండి, మేమైతే దుంప తీగతో తీసాము. దుంపలు చాలా పెద్ద ఉన్నాయి దుంపలు, సరిపోతాయి మాకు.
ఇది సరిపోతాయి. కానీ వాళ్ళు ఇవి కొత్తగా మళ్ళీ వస్తుంటాయి కదా దుంప. ఇగో చూడు తెల్లగా ఉంది. బామారి దగ్గర తీసురా బామారి,
ఈ తెల్లగా ఉన్నాయి కదా గోపి, ఇవి కొత్తగా దిగుతుండే దుంపలు. ఇదిగో ఇవి, ఇదిగో ఇవి అయితే కొత్తగా దిగుతుండే. ఇదిగో ఇటువైపు ఒకటి ఉంది. ఇదిగో ఎక్కడ వరకు కట్ చేద్దాం, ఇక్కడ వరకు.
ఇక్కడ వరకు వచ్చి
మళ్ళీ ఇక్కడ వరకు కట్ చేసి మళ్ళీ నాటాలన్నమాట. ఓకే సరిపోద్దా?
సరిపోతాయి.
ఇది మళ్ళీ ఇక్కడ నాటేద్దాము. చూడు గోపి, ఇక్కడ నాటితే మళ్ళీ
ఆగు ఆగు,
బతుకుతుంది ఇది.
వచ్చే సంవత్సరం మళ్ళీ తవ్వుకుందాం,
ఇది కూడా ఇక్కడ సరిపోద్ది కదా.
సరిపోద్ది.
ఓకే పట్టుకో, కొద్దిగా మట్టి ఇది చేద్దామేమో గోపి.
నెక్స్ట్ ఇయర్కి ఇంకా కిందకి వెళ్ళిపోతాయి బాలు.
ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో ఈ దుంపలను అయితే వదిలేసాము, ఇవి ఇంకా బతుకుతాయి. మనం కొద్దిగా మట్టి అయితే కప్పేద్దాం. ఇగో మాకు దొరికిన దుంపలు అయితే చూడండి, ఇదిగో
సరిపోతాయి కదా,
సరిపోతాయి గోపి. చూడండి ఇదిగో చాలా పెద్ద దుంపలు, మాకైతే సరిపోతాయి ఇవి. చూడండి పట్టుకో గోపి, సరిపోతా చూడు మట్టి.
సరిపోద్ది బాలు.
ఈ విధంగా మనం కప్పేమనుకో ఎదుగుతాయి అన్నమాట, మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం తవ్వుకోవచ్చు మనమే. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం దుంపలు అయితే కడుగుదాం. ఇగో గోపి వాళ్ళు అయితే కడుగుతున్నారు చూడండి. శేఖరు కడుగుతున్నావా?
అవును,
మీ దగ్గర రా, ఇక్కడ రా, బురద అయిపోతుంది, తీసురా మీదని ఇక్కడ. ఉడికిన తర్వాత అవరే ఈ దుంప మాత్రం నాకేరా,
అందరు ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకుందాం.
ఎందుకంటే కష్టపడి తవ్వాను కదా.
నేను కూడా తవ్వాను.
అంటే నేను సగం వరకు తవ్వేవు, నేను ఫుల్లుగా తవ్వాను కదా, అందుకు నాకు కొద్దిగా పెద్ద ముక్క ఇవ్వండి మంచిది. నాకు లేత ముక్కలు తినాలంటే చాలా ఇష్టం గోపి, అందుకు నాకు లేత ముక్కలు ఇవ్వండి.
అన్నీ లేతవే, అన్ని దుంపలు లేతవే ఉన్నాయి మరి, ఏది ముదిరింది కాదు.
అంటే ఇవి కొద్దిగా కర్రీగా ఉన్నాయి కదా, ముదిరిపోయామనేసి.
కర్రీగా ఉన్నాయనేసి ముదిరిపోయా అనుకుంటున్నావా? కాదు బాలు, లేవడిది అది కూడా.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనము శుభ్రంగా కడిగాం కదా, ఇప్పుడు ఉడకబెట్టుకోవడానికి మనము చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకుందాము.
సరిపోద్దా?
ఇక్కడ సరిపోతేమో కట్ చేయి. ఇలా ఉన్నా లేకపోతే ఇలా తిన్నాక బద్దలు చేద్దామా?
లేదు అలాగే ఉండి ఉడికిపోద్ది, ఉడుకుతుంది.
ఉడికిపోద్ది కదా. చూడు ఇవి ఉడుకుతాయి లేవు, పెద్ద ఉన్నాయి ఇవి.
కసక్ కసక్.
ఒరే నువ్వు నా చెయ్యి పోగొట్టేస్తావురా నువ్వు. ఇది ఇలా ఉన్నా ఏయ్ కొద్దిగా.
లేదు ముక్క చేదా
ఓకే సరిపోద్దా లేకపోతే మజ్జిగ బద్దలు చేద్దాం, సరిపోద్దేమో.
సరిపోద్ది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం ఉడకబెట్టుకుందాము. ఇదిగో ఈ తప్పెలలో అయితే పెడుతున్నాం మేము. మనము ఉడకడానికి సరిపోయేంత వాటర్ కూడా వేసుకున్నాము. ఇదిగో ఫ్రెండ్స్ ఇప్పుడు మనము తగినంత సాల్ట్ అయితే వేసుకుందాము. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనము పొయ్యిలో అయితే పెట్టుకుందాము. ఇదిగో గోపి ఒకసారి ఒర్రే కాలిపోతుండే ఇంద్ర చెయ్యి.
జాగ్రత్త పెట్టు.
ఇప్పుడు మనము ఇదిగో ఈ అరటి ఆకు మూసి దీని మీదనైతే ఇదిగో ఈ విధంగా ప్లేట్ అయితే మూద్దాము,
ఆవిరి
ఆవిరి బయటకు రాకుండా.
ఆవిరి అయితే బయటకు రాకుండా దీని మీద ఏమైనా పెడదామా? చిన్న రాయి పెట్టు.
హిరాయి పెడదామా?
అది చాలదు, కొంచెం పెద్దది పెట్టు.
పెద్దదంటే ఇగో నీ దగ్గర ఉంది.
అంత పెద్దదా?
అంటే ఆవిరి బయటకు రాకుండా శేఖర్.
ఆవిరి బయటకు రాకూడదురా, దుంపలు ఆవిరితోటే ఉడుకుతాయి.
ఫ్రెండ్స్ ఈ దుంపలు ఉడకాలంటే చాలా టైం పడుద్ది.
ఫ్రెండ్స్, దుంపలు అయితే పొయ్యి మీద పెట్టి చాలా సమయం అయితే అయింది. ఇప్పుడు ఉడికాయలేదైతే చూద్దాము. తీబాలు
అరే ఈ రాయి కూడా ఎట్రా ఇంత వేడి అయిపోయింది. బామ్మర్ దగ్గర తీసిరా ఒకసారి చూపించు దగ్గర నుంచి. ఒర్రే ప్లేట్ కాలిపోతుంది. ఉడికాయా గోపి? ఒరే చాలా మెత్తగా ఉడికాయరా, చాలా మంచిగా ఉడుకున్నారు. ఇగో
మంచి మెత్తగా ఉడికి బాలు.
అన్నీ ఉడికిపోయాయి గోపి. ఫ్రెండ్స్ దుంపలు అయితే ఉడికాయి, ఒకటి తీసి చూపిస్తాను చూడండి.
ఆకు ఆకు ఆకు
భలే ఆవిరిస్తుంది అన్నయ్య.
పెద్ద తీస్తే బాగుండేమరా.
లేదు,
పర్లేదు, ఇదే తీ.
ఇగో ఇగో చూడండి, ఒర్రే ఇంతలో కాలిపోతుంది.
చాలా మెత్తగా అయితే ఉడికి ఉన్నాయి చూడండి.
ఎలా ఉందో చూద్దాం ఇప్పుడు.
దింపేద్దాం కదా.
చాలా బాగుందిరా. తినవా?
లేదు ఇంక తినలేదు,
తింటావా? ఇందా కొద్దిగా ఇవ్వలేదంట.
ఉన్నాయి కదా ఇంకా.
ఉన్నా ఇలా తర్వాత తిందాం. ఇది ఒకసారి తిని చూడు ఎలా ఉందో.
చాలా మెత్తగా ఉడికింది బాలు,
ఎలా ఉంది టేస్ట్?
చాలా బాగుంది.
నా ముక్కలు ఎక్కడరా ఉన్నాయా?
ఏ ముక్కలైనా మంచిగా ఉడుకున్నాయి మెత్తగా.
ఇంత వేడుందే
ఓకే ఖాళీ
మొత్తానికి ఖాళీ, ఇక్కడ లేవు, పక్కన పెట్టేద్దాం. ఫ్రెండ్స్ మనము ఈ విధంగా పై పొరాన్ని తీసి తినాలి. చూడండి మన గోపి అయితే ఈ విధంగా తీస్తున్నాడు. నీకు బాగా వస్తున్నారా? నాకు రావట్లేదు ఇది. ఇది లేతది కదా అందుకు రావట్లేదేమో.
బాగా వస్తుంది మరి, అందుకే
నాకు కూడా రావట్లేదు అన్నయ్య. అది
ఇది కూడా లేవడదే కానీ వస్తుంది. ఇది
చూడండి ఏ విధంగా ఉన్నాయి దుంపలు. వేడి వేడి తినాలి, బాగుంటుంది. దుంపలు మాత్రము టేస్ట్ మాత్రం మామూలు లేదు,
బాగుందా?
కాలిపోతుంది నోరు.
తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది అన్నయ్య. ఇంకా ఇది వేడిగా ఉంది
ఓ
చాలా బాగుంది.
చూడు, నాది ఎలా ఉంది,
నోరు నుంచి మాటలు రావట్లేదురా.
పొగలు వచ్చేస్తున్నాయి.
మరి కొద్దిగా చల్లారండి కానీ రా, అప్పుడు తిందామేమో.
బాగా పిండి పిండిగా బాగా ఉడికింది. మనం దుంపల్ని తినాలంటే పైన తొక్క అయితే ఇలా ఒలిచి అయితే తినాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఒలుచుకోవాలి మనం పైన ఉన్న పొర్ర.
పొర్ర తీసి తింటున్నారా, తీ తీయకుండా తింటున్నారా?
మాది రావట్లేదు కదన్యా పై పొర్ర చూడు.
ఇది లేదది కదా గోపి, తీయకపోయినా పర్లేదు అలా తినవచ్చు.
పర్లేదు వాళ్ళు, మనం నీట్గా కడుగున్నాం కదా, ఏం ఉండదులే. నీట్గా
తింటారు బాబు, ఎంత వస్తావు?
తింటున్నాను. ఇదిగో
మన కెమెరామెన్కి ఒకటి ఇద్దామేమో, నోరు ఊరిపోతుంటుంది అతనికి.
మా బామ్మర్దికి అయితే నోరు ఊరిపోతుందేమో.
దుంపలు తింటే కడుపు నిండిపోయింది నాకు.
నాకు నిండిపోయింది, ఫుల్గా అయిపోయింది నాకు.
ఇంత టేస్ట్ ఉంటాయని నేనైతే అనుకోలేదు గోపి.
చాలా బాగా ఉడికింది, చాలా టేస్టీగా ఉంది దుంపలు కూడా
పిండి పిండిగా చాలా బాగుంది కదా.
చాలా మెత్తగా ఉడుకుతుంది.
ఎన్ని ముక్కలు తిన్నా నువ్వు?
నేను తిన్నది రెండు ముక్కలే.
దీంతో నేను నాలుగు ముక్కలు.
ఈరోజు శేఖర్ గట్టికి తినేశాడు.
నేనే ఒక ఐదు తిన్నాను. టేస్ట్ మరి చాలా బాగుంది, అందుకే తినేయాలనిపించింది, ఐదు తినేసాను. ఇప్పుడు ఇది కూడా తిను.
ఇది ఆరోదా?
ఇది ఆరోది అన్నయ్య.
ఆహా, మొత్తానికి నువ్వు హైయెస్ట్ కొట్టేవరా.
ఆకలిస్తుంది అన్నయ్య, ఇది తింటే కడుపు నిండిపోయింది.
నాకు నాకు రెండు ముక్కలకే కడుపు నిండిపోయిందిరా.
మాటలు కూడా రావట్లేదురా, నా శైలి అంత ట్రైల్ అయిపోయి.
చూడు ఇదిగో వేడి వేడిగా ఉన్నాయన్నయ్య.
దుంపలు ఎప్పుడు వేడి మీదే తినాలిరా.
వేడిగా ఉన్నప్పుడు తినాలి, బాగుంటుంది. చల్లగా అయితే తినాలనిపించదు అనమాట. ఫ్రెండ్స్, ఈ దుంపల వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తలు చూస్తే Araku Tribal Boys YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరి కొత్త వీడియోలతో మీ ముందుకు అయితే వస్తాం. Okay friends, bye.